Welcome to Kanuka T V. గౌరవ పార్లమెంటు సభ్యులు శ్రీ కేశినేని శివనాథ్ చిన్ని గారి ఆదేశాలతో ఎన్ఎస్పి కాల్వ ఆధునీకరణలో భాగంగా ఎన్ఎస్పి కాల్వ గట్టు కోతకు గురి అవ్వకుండా ప్రతిష్టాత్మక చర్యలు తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా కాల్వకి ఒకవైపు మట్టిని త్రోలించి రోడ్డును వెడల్పు చేసి ట్రాక్టర్ వెళ్లే విధంగా రోడ్డును ఏర్పాటు చేయడం జరిగింది. ఎన్ఎస్పి కాల్వ భవిష్యత్తులో ఎటువంటి ప్రమాదాలు జరగకుండా గండి పడిన చోట మట్టి నింపి గండిని పూడ్చడం జరిగింది. నూతనంగా ఏర్పడినటువంటి D C distribution committee chairman Taluru Ravikumar ఆధ్వర్యంలో ఈ యొక్క పనులను పర్యవేక్షించిన తొమ్మిదవ వార్డు కౌన్సిలర్ మూడు దుర్గారావు, వార్డు అధ్యక్షులు తుల్లూరు అనిల్ కుమార్ మరియు ఎన్ఎస్పి కాల్వ లస్కర్ పాల్గొనడం జరిగింది.
ఇగో ఇక్కడ మొక్కలు పీకారమ్మ మొన్న. రావద్దు. అది ఆ ఏఈ గారితో చెప్పాం అప్పుడు మన మేడం గారితో. మేడం గారేమో మేడం గారేమో మనకు మనుషులు మ్యాన్ తక్కువ ఉన్నారు, అటు పోతున్నారు ఇటు పోతున్నారు. ఈ మేడం గారు ఏం చెప్తున్నారు, ఎన్ఎస్పి వాళ్ళు ఏం చెబుతుంది, అయ్యో వాటర్ ఏం చేస్తుంది, డ్రైనేజ్ వాటర్ నీళ్ళు వస్తున్నాయి.
డ్రైనేజ్ వాటర్ పగిలిందా? టైల్ పగిలింది.
నీళ్ళు వస్తున్నాయి అన్న. ఇటు వస్తున్నాయి నీళ్ళు,
ఇటు వచ్చి వెంచర్ వెంచర్లో వెళ్ళిపోతాయి.
ఆ రోడ్లోనే
బైకా ఏమండే బాబు, బైక్ కొంచెం ఇటు రాని.
అందేలే మనకి.
సరేండి అన్న.